కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలు రాష్ట్ర ప్రభుత్వానిదేనని Supreme Court కు సమర్పించిన affidavit లో స్పష్టం చేసింది తెలంగాణ సర్కార్. అటవీ భూమి కాదని తెలిపింది. ఈ భూమి ఎప్పుడూ అటవీ రికార్డులో లేనది. వివిధ ప్రభుత్వ అవసరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం బుల్డోజర్ల ద్వారా ఆ భూమిని చదును చేయడం వివాదాస్పదంగా మారడంతో జస్టిస్ బిఆర్ గవాయి నేతృత్వంలోని Supreme Court ధర్మాసనం ఈ కేసును సుమోటగా వివరించి వెంటనే అక్కడి కార్యకలాపాలపై స్టే విధించడంతో పాటు ఐదు అంశాలకు సమాధానమిస్తూ పదహారు లోపు affidavit దాఖలు చేయాలని ఆదేశించింది. hcu భూములకు సంబంధించి Supreme Court పలు ప్రశ్నలను సంధించింది. ఇప్పటికిప్పుడు భూములను చదును చేయాల్సిన అవసరం ఏంటి? అందుకు కావాల్సిన అన్ని అనుమతులు ఉన్నాయా? నరికేసిన చెట్లను ఏం చేశారు అన్న ప్రశ్నలకు సమాధానం చెప్పాలని నిర్దేశించడంతో రాష్ట్ర ప్రభుత్వం అందుకు అనుగుణంగా affidavit దాఖలు చేసింది. దీనిపై స్పందించిన రేవంత్ సర్కార్ అది ఎప్పుడు అటవీ భూమిగా లేదని, పూర్తిగా ప్రభుత్వం భూమినేనని affidavit లో పేర్కొంది. రెండు దశాబ్దాలుగా న్యాయ వివాదం కొనసాగడంతో ఖాళీగా వదిలేయడంతో చెట్లు పెరిగాయి. ప్రభుత్వ కార్యకలాపాల విస్తరణకు ఇది ఉత్తమమైన ప్రాంతం. ఈ భూమిపై వివాదం లేదు. ప్రభుత్వం అభివృద్ధి చేస్తే పెట్టుబడులను ఆకర్షించి వేగంగా ఉద్యోగాల సృష్టికి వీలవుతుంది. ఈ భూమి ఓపెన్ గా ఉండటంతోనే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి జంతువులు వచ్చిపోతున్నాయి. సెంట్రల్ యూనివర్సిటీ ఇది కలిపి ఉన్న రెండు వేల ఎకరాల్లో జంతువులు తిరుగుతున్నాయంటే తప్ప ఇక్కడ వాటికి ఆవాసం లేదని చెప్పింది ప్రభుత్వం. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాక వాటికి ఇబ్బంది కలిగించకుండా చర్యలు చేపడతాం. ఇక్కడ కొట్టేసిన చెట్లు నిషేధిత విభాగంలోకి రావు. అవసరమైతే వాటి కోసం ప్రత్యామ్నాయ స్థలం కేటాయించి మొక్కలను పెంచుతామని ప్రభుత్వం వివరించింది.